హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మనం చాలా కాలం తర్వాత అయితే మళ్ళీ మన తిరిగి మన ఛానల్ని పునః ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం గత కాలంలో ఒకసారి వీడియోలు స్టార్ట్ చేసి మళ్ళీ ఆపిన తర్వాత మహానటి సావిత్రి గారి ఇల్లు అయితే చూపించడం జరిగింది మన చిర్రావూరులో, మంగళగిరి దగ్గరలో. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఎంతో ఇష్టమైన నటి, అప్పట్లో అభినయ సావిత్రిగా పిలిపించుకున్నటువంటి సౌందర్య గారు సౌందర్య గారు పుట్టి పెరిగిన ఊరికైతే మనం రావడం జరిగింది. ఈ ఊరిలో ఆవిడ పుట్టి పెరిగిన విశేషాలతో పాటు ఆవిడ పుట్టి పెరిగిన ఇల్లు ఉంది. అలాగే ఆవిడ ఒక పాఠశాలను కూడా డెవలప్ చేశారంట, ఒక దేవాలయాన్ని కూడా నిర్మించారని తెలిసింది మనకి. పూర్తి వివరాలను అయితే మనం వీడియోలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ప్రస్తుతం మనం కర్ణాటక రాష్ట్రంలోని కోలారు జిల్లా ముల్బాగల్ తాలూకాలోని గంజిగుంటే అనే గ్రామంలో ఉన్నాం. ನಮಸ್ಕಾರ.
ನಮಸ್ಕಾರ.
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಇದೇನಿದು?
ಇವರು ಇದು ಮೈಕು, ನನಗೆ ಸ್ವಲ್ಪ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಬೇಕು ಇವ್ರದ್ದು, ಸೌಂದರ್ಯ ಅವ್ರದ್ದು ಸ್ವಲ್ಪ ಹೇಳಿ. ನಿನ್ಗೆ ಗೊತ್ತಾ ಸೌಂದರ್ಯ ಅವರು?
ಗೊತ್ತು.
ಸ್ವಲ್ಪ ಹೇಳಿ, ಮೈಕ್ ಹಾಕ್ತೀನಿ ನಿಮ್ಗೆ. తెలుగు తెలుగు వస్తుందా మీకు?
వస్తుంది.
ఓకే, తెలుగు వస్తే పర్లేదండి. అంటే మనకి పెద్ద ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
రామప్పను.
రామప్ప.
రామప్ప.
పెద్ద ఆయన పేరైతే రామప్ప అంట. ఆయనకి తెలుగు కూడా వచ్చు, కన్నడ వచ్చామో. నేను ముందు కన్నడలో ఇంట్రడక్షన్ ఇచ్చాను, ఏదో వచ్చి కన్నడ మాట్లాడదామని ట్రై చేసా, ఏమనుకోవద్దు. పెద్ద ఆయన రామప్ప గారిని అయితే మన సౌందర్య గురించి కొన్ని ఆయన తెలిసిన విషయాలను అయితే తెలుసుకుందాం అడిగి. ఇప్పుడు సౌందర్య గారు ఉన్నారు కదా, ఆవిడ పుట్టిందంత ఎక్కడైనా?
అక్కడ పుట్టింది, బెంగళూరు.
బెంగళూరు ఇక్కడ కదా.
వాళ్ళ అమ్మ ఉండింది ఆడ, వాళ్ళ తాతను వాళ్ళ అవ్వ ఉండింది ఈడ.
వాళ్ళ తాత అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు?
వాళ్ళ అప్ప ఉంటాడే, వాళ్ళ అప్ప నన్ను వాళ్ళ తాత ఉండింది ఈడ.
అంటే సౌందర్య గారు వాళ్ళ వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు అయితే ఇక్కడ అనమాట ఉన్నది. తర్వాత వాళ్ళ వాళ్ళ అప్ప తర్వాత వాళ్ళ అప్ప బెంగళూరు వెళ్ళిపోయారా?
ఎప్పుడో వచ్చిపోతా ఉండ్రి వాళ్ళు.
బెంగళూరు వెళ్ళిపోయాక ఈవిడ అక్కడ పుట్టారా? అదండి. సౌందర్య గారు అయితే ఇక్కడ పుట్టల, బెంగళూరులో పుట్టారు. కానీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు వాళ్ళది అయితే స్వస్థలం ఇక్కడ అనమాట. చెప్పండి సౌందర్య గారి గురించి మీకు తెలిసిన విషయాలని చెప్పండి. ఆవిడ ఇక్కడ స్కూల్ కూడా ఏదో స్కూల్ కూడా డెవలప్ చేశారు, స్కూల్ కట్టించారు అన్నారు.
కట్టించిండారు, మా వాళ్ళే మా వాళ్ళే ముందుకు నిలిచే ఆయన దుడ్డిచ్చా కట్టించిండారు స్కూల్.
కరెక్టేనా?
ఆడ మిట్ల స్కూల్ కట్టి
అదే మనం వచ్చే దారిలో ఉంది స్కూల్, ఎలిమెంటరీ స్కూల్.
ఇదే నిలిపిండారు చూడు గాలిగోపురం,
అక్కడ ఉన్నది, ఆ పక్కన ఉంది స్కూల్, ఎలిమెంటరీ స్కూల్, అది ఆవిడే కట్టించారా?
ఓ ఈ స్కూల్. ఓ ఆయమే దుడ్డు ఇచ్చి ఇల్లు మా వాళ్ళు కట్టించింది.
ఇప్పుడు అదే ఆవిడ స్కూల్ డెవలప్ చేయడానికి ఆవిడ డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతో వీళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కట్టించారు.
డబ్బులు ఇచ్చా ఇల్లు కట్టించింది, ముందర నిలుచుకొని కట్టించింది. ఇప్పుడు బెంగళూరులో పుట్టింది, ఆయన బెంగళూరే పెట్టింది. ఆడ కారు గీరో అంతా షూటింగ్ చేస్తే వస్తా ఉండే సౌందర్య.
చిన్నప్పుడు చదువుకున్నదంతా బెంగళూరేనా? ఇక్కడ అసలు చదవలేదా?
ఏమీ లేదు, అక్కడనే అంతా అక్కడనే.
మొత్తం ఇక అక్కడే.
ఓ
కాకపోతే వాళ్ళ వాళ్ళ తాతగారిది వాళ్ళ నాన్నగారి స్వస్థలం కాబట్టి ఈ ఊరంటే అభిమానం.
ఓ
ఈ ఊర్లో మధ్య మధ్యలో వస్తూ ఉండేవారా
ఓ వస్తా ఉండ్రి.
సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత?
ఓ షూటింగ్ కూడా పట్టరే.
షూటింగ్ కూడా?
ఓ షూటింగ్ ఈడ షూటింగ్ కూడా పట్టరు సౌందర్య.
ఏం షూటింగ్, ఏ సినిమా ఏమన్నా? ఏ ఏ ఏ సినిమా ఏమైనా గుర్తుందా సినిమా?
అది ఏం సినిమానో ఏమో నాకు తెలీదు, అది ఏం పట్టుకో షూటింగ్ పట్టరి.
కానీ స్వస్థలం సొంత
వాళ్ళ తాతని వాళ్ళ అవని చూసాక వస్తూ ఉండ్రి నెలకొక్కిత. మా యజమానుడు ఈ జామకాయలు మామిడికాయలు మాగిండి అంటే ఆడబిడ్డకి ఎత్తుకొని పోయినట్లు పెట్టుకొని పోతా ఉండే మా యజమానుడు.
ఎవరు మీ యజమాని అంటే ఏంటి అసలు?
మా మామ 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 మా మామగారు.
మీ మామగారు. మీ మామగారు ఆవిడకి తీసుకుని వెళ్తూ ఉండేవారు, వాళ్ళ ఆడపడుచుకి తీసుకెళ్ళినట్టు ఆ కాయలన్నీ కూడా తీసుకెళ్తూ ఉండేవారంట, మామిడికాయలు జామకాయలు.
ఓ నాలుగు వేలు ఐదు వేలు ఇది నాకేమి ఇది నువ్వు ఇయ్యదు గంగప్ప, నువ్వు పెట్టుకో నువ్వు, మా మేము యాడ షూటింగ్ పడతామో అతకు రమ్మని వాళ్ళు. మా మామని మీరు ఐవర్లో మేము ఏకే వాళ్ళు మేము వచ్చేకయ్యలేదనేసి మా యజమాని ఈ ఇల్లు ఒకటి పెట్టుకొని ఉన్నాడు. ఇల్లు ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చిండారు. ఇంకంతా వాళ్ళ జమీను కీలేరు గీలేరు అంతా లక్ష రూపాయలకి ఇచ్చేసారు. ఇప్పుడు ఐదు లక్షలకి పది లక్షలకి అట్లా జమీను.
పెద్ద ఆయన నమస్కారం. ఇంకొక పెద్ద ఆయన కూడా వచ్చారు, ఆయనకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసేమో చూద్దాం ఒకసారి. ఇటు చూడండి పెద్ద ఆయన. ನಿಮ್ಮ ಹೆಸರೇನು, మీ పేరు?
నా పేరు మునింగటప్ప. మునింగటప్ప.
ముని వెంకటప్ప. ముని ముని వెంకటప్ప అంటండి ఈయన పేరు, పెద్ద ఆయన పేరు.
చాకరీదారుడు
కూర్చోండి, ఇటు కూర్చోండి, ఇటు ఇటు కూర్చోండి, ఇక్కడ కూర్చోండి,
ఉంది ఉంది ఉంది.
చాకరీదారుడు ఇప్పుడు
కూర్చోండి. మీ సౌందర్య గారు తెలుసా?
ఓ తెలుసు, ఓ తెలుసు.
తెలుసా?
మా జత వాళ్ళ యజమానుడు, మా జత సత్యప్ప వాళ్ళ యజమానుడు. వాళ్ళ యజమాని పేరు సత్యప్ప.
సత్యప్ప,
సత్యప్ప. వాళ్ళ తాత పేరు సుబ్రాయప్ప.
సుబ్బరాయప్ప.
సుబ్రాయప్ప గౌడు ఆయన పటేల్.
ఎలా ఉండేవారు వాళ్ళ తాతగారు కానీ వాళ్ళ నాన్న? మీరు కూర్చోండి, మీరు నుంచోలేని పరిస్థితిలో ఉన్నారు కదా, ఇక్కడ ఇక్కడ కూర్చోండి కొంచెం.
గోవిందా.
చెప్పండి పెద్ద ఆయన.
వాళ్ళ వాళ్ళప్ప వాళ్ళ పేరు ఒకేతో ఒకే కూతురు ఆయనకి, సుబ్రాయప్పకి ఒక కూతురు,
ఆయనకి సుబ్బరాయప్పకి, సుబ్బరాయప్ప గారికి ఒకతే కూతురు,
ఒకటే కూతురు, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు.
ఉమ్.
సుబ్రాయప్పకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు.
ఓకే. ఉమ్. ఉమ్. ఇప్పుడు మన రామప్ప గారు ఉన్నారు కదా, మన రామప్ప గారు ఆవిడ పుట్టిందంతా బెంగళూరులోనే, చదువుకున్నది కూడా అక్కడే అన్నారు కదా.
అవును. అవును అవును. ఈడ ఈడ ఆ గుట్టు మీద చదువుతూ ఉంటారు. వాళ్ళ అప్ప, వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దయ్య, పిన్నయ్య అందరూ వాళ్ళ కుటుంబం, వాళ్ళ జమీన్ ఆతాన్ని ఇంకా పట్టి ఏటి వరకు ఏడు తాతకు రాసి
ఆ, ఆ, ఉమ్,
అంతా మా వాళ్ళకే
గంగప్ప గంగప్ప
ఆ, ఆ, ఆ,
జమీను, వాళ్ళు మొడ్లు కీలేరి అంతా.
మాకే మాది డ్యూటీ ఉంది స్వామి.
ఆ, ఉమ్. అంటే మీరు అక్కడ పనిచేసేవారా?
అవును.
సౌందర్య గారు వాళ్ళ ఇంటి దగ్గరలో వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ తాతగారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈయన పని చేస్తూ ఉండేవారు అనమాట.
పని చేస్తూ ఉంటాడు స్వామి. గోడు నిజమైన మాట ఇది, సత్యం.
ఎలా చూసేవారు? బాగుండేవారా? పొలం పొలం ఏమన్నా ఫస్ట్ నుంచి ఉంది వీళ్ళకి?
ఉంది ఉంది స్వామి.
మొదటి నుంచి ఎంత ఉండేది పొలం? ఎన్ని ఎకరాలు?
వాళ్ళు వాళ్ళది ఉంటుంది వచ్చే చుట్టకు ఒక నాలుగైదు ఎకరాలు ఉంటుంది పైన జమీన్ కిరాలు
ఆ, ఆ, ఆ. ఆవులు గేదెల పాడి అలా కూడా ఉండేదేమన్నా?
ఉండి ఉండే పాలు ఆవులు అంతా వాళ్ళ గుడ్లు కూడా ఊరావులు ఉన్న ఊరావులు ఉండాడ వాటికంతా దూరం ఆయన ఉండింది.
ఉమ్. ఆ, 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 ఆ. ఓకే, అవన్నీ మీరే చూసేవాళ్ళు.
ఓ స్వామి మేమే ఆ పేడ అందరం అంతా ఎత్తి మోసుండాం.
ఉమ్,
నేను నేను మోసుండా, నేను చూసుండా స్వామి.
ఉమ్. ఓకే. ఆవిడ పిల్లలుగా ఉన్నప్పుడు పెరిగింది, పుట్టింది పెరిగింది బెంగళూరు అయినా సరే వాళ్ళు సెలవులకు వస్తూ ఉంటారు కదా పిల్లలు సెలవులు ఇచ్చినప్పుడు.
అందరూ అన్నదమ్ములు అందరూ వాళ్ళే వాళ్ళు వాళ్ళు మూడు ఉన్నాయి.
ఉమ్, సెలవులకు వస్తూ ఉండేవారా? వచ్చేవారా?
వస్తారు స్వామి.
ఆ, సెలవులకు వచ్చి ఇక్కడ ఉమ్,
ఎప్పుడు ఆయమ్మ నేను తెలిసేది
ఉమ్, ఉమ్,
మా మా యజమానుడు ఆడబిడ్డకి ఎత్తుకొని పోయినట్ల బ్యాగుల్లో ఎత్తుకొని పోతా ఉండే.
ఉమ్, ఉమ్,
టమాటా పండి, మామిడికాయ పండి, జామకాయ పండి ఆడబిడ్డకి మోసుకొని పోయినట్లు పోసుకొని పోతా ఉండే.
ఉమ్,
ఎప్పుడో నెలకు కిత వస్తూ ఉండ్రి. ఇత వాళ్ళ తాతని వాళ్ళ మాట్లాడి వాళ్ళు ఉంటే గంట వస్తూ ఉండ్రి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వస్తారు స్వామి, బాగా వస్తారు.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఆ ఇల్లు వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు ఉన్న ఇల్లు ఉంది అంటున్నారు కదా, ఆ ఇల్లు ఇప్పుడు వాళ్ళ కిందే ఉందా, ఎవరికైనా అమ్మేశారా?
లేదు యారే వాళ్ళకి ఇచ్చేసిండారు, వాళ్ళ వాళ్ళకి
వేరే వాళ్ళకి అమ్మారా?
వాళ్ళ వాళ్ళ బంధువులు ఎత్తుకోండి,
అమ్మిండారు వాళ్ళ.
వాళ్ళ ఆ?
వాళ్ళ బంధువులు కొనుక్కోలే, వీళ్ళే ఇచ్చిండారు.
వాళ్ళ బంధువులు కొనుక్కున్నారు. ఆ, వీళ్ళే ఇచ్చేసారా? ఆహా, ఆ, ఆ, ఆ.
వీటి వరకు ఉండరు.
ఇప్పుడు వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ బంధువులు ఉంటున్నారు ప్రస్తుతం. అలాగే ఇప్పుడు పొలమును, ఆవిడ పొలమును ఇల్లు ఇల్లు అది ఇప్పుడు వాళ్ళ చ- ఆ, తెలిసిన వాళ్ళకి ఎవరికో ఇచ్చారన్నారు కదా, ఆవిడ పొలం అది అలాగే ఉందా? ఇప్పుడు వాళ్ళ పొలం అది వాళ్ళ కిందే ఉందా, ఎవరికైనా ఇచ్చారా?
లేదు లేదు, వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే.
ఎవరు చూస్తారు ఇప్పుడు అది?
వాళ్ళు ఈడే వాళ్ళ ఇల్లు
ఉమ్, ఆ, పొలం పొలం జమీన్ ఆ.
జమీనా? మేము జమీను మా వాళ్ళకి ఇచ్చేసిండారు అంతా.
మీకు ఇచ్చేసారా?
ఓ మా వాళ్ళు మా యజమానికి ఓ కీలేరే చింతమాండ్లు జమీను అంతా మా వాళ్ళకే.
వాళ్ళు వాళ్ళ జమీన్ అంతా మీకు ఇచ్చారు. ఉమ్, మీ వాళ్ళకి ఇచ్చారు.
ఇల్లు ఒకటి ఇడిచిపెట్టి అది పెట్టుకోమనరే అయ్యవార్లు మాకు.
ఉమ్. అంటే మీకు వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా రిలేషన్ ఉంది.
ఓ ఫస్ట్ ఇంకా నలభై యాభై ఏళ్ళు ఇంకా మేము వారానికి చేస్తా ఉంటే ఇప్పుడు మా మామూలుకి ఇచ్చేసిరి జమీను గిమీను అంతా ఇల్లు కూడా పెట్టుకోమనరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యవార్లు ఇల్లు మాకు అయికోలేదు అని చెప్పేసి వద్దనేసి మా వాళ్ళు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలకి కీలేరి జమీను ఆడ రెండు రెండు ఎకరాలు ఉంది జమీను. తిరిగి ఆడ కీలేరులో ఉంది, కీలే ఆ కీలేరులో ఉంది జమీను.
ఏమేస్తారు పంట దానిలో?
ఒడ్లు
వడ్లే, వరే వరే పండుతుంది. ఓకే సరే పెద్ద, ఓకే thank you. అక్కడ మనకి ఇంటర్వ్యూ ఇవ్వడమే కాకుండా ఎంతవరకు కూడా తీసుకొచ్చి చూపించారు. వాళ్ళ ఇల్లు ఉంది అంటున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు ఎవరైనా ఉంటారా?
వాళ్ళ ఇంట్లో ఎవరో ఉంటారు ఉంటారు ఉంటారు.
ఉంటారా?
పెద్ద పెంకుల ఇల్లు, ఇల్లు కూడా అంత ఇదిగా కట్టిండలే. వాళ్ళ అవ్వ వాళ్ళ తాత ఉండింది ఆడ బెంగళూరులో మంచి ఇల్లు కట్టింది.
బెంగళూరులో మంచి ఇల్లు ఉందా?
ఓ
అదే అండి, బెంగళూరులో అయితే ఆవిడ పుట్టి పెరిగింది అంటున్నారు కాబట్టి బెంగళూరులో అయితే మంచి ఇల్లు కూడా కొనుక్కున్నారంట. మనం ఎలాగో ఇప్పుడు కర్ణాటకలోనే ఉన్నాం, బెంగళూరు చుట్టుపక్కల తిరుగుతున్నాం కాబట్టి ఆ ఇల్లు కూడా ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేది కూడా ఒకసారి మనం ఒక వీడియో అయితే షూట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎలక్షన్ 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 గలంట ఎలక్షన్ ఇంకా ఇంకా ఎత్తుగా పోదామని ఏరోప్లేన్లో పోయి వాళ్ళ అన్న ఆయమ్మ కాలిపోయింది
దాంతోపాటు ఒక్క నిమిషం పెద్ద ఎలా ఇంకా అవును, రెండు రెండు వేల నాలుగులో ఆవిడైతే మనందరినీ కూడా విడిచిపెట్టి ఆవిడ స్వర్గస్థురాలు అవడం జరిగింది అప్పట్లో రెండు వేల నాలుగులో.
కాలిపోయింది. ఇది పెట్టిండే వాళ్ళ యజమాని కూడా యారే పెళ్లి చేసుకున్నాడు. ఆ ఇప్పుడు దీంట్లో మెడికల్ ఆసుపత్రిలో ఆసుపత్రిలో డాక్టర్ వస్తూ ఉండ వస్తాడు.
వస్తూ ఉంటారు ఆయన.
మొన్నంతా వచ్చిండే.
ఇప్పుడు ఆవిడ పేరు మీద స్కూల్ కట్టించారంటున్నారు కదా, ఆ స్కూల్ దగ్గరికి ఏమైనా వస్తూ ఉంటారు ఆయన?
ఓ వస్తా ఉండ్రి, మొన్న వచ్చిండ్రి, మొన్నంతా వచ్చిండ్రి వచ్చిండ్రి.
వస్తారు స్వామి, వస్తారు.
వాళ్ళకి భోజనాలు గీజనాలు చేపించే అంతా డాక్టర్లంతా వచ్చిండ్రి.
అంటే మెడికల్ క్యాంపులు అవి పెడతా ఉంటారు ఇక్కడ.
వచ్చిండ్రి.
ఓకే అండి. అంటే ఆయన మెడికల్ ఫీల్డ్ అంట సౌందర్య గారి హస్బెండ్, ఆయన ఇక్కడికి వస్తూ ఉంటారంట సంవత్సరం సంవత్సరం అలా మెడికల్ క్యాంపులు అవి పెడతా ఉంటారంట. ఒకళ్ళ స్కూల్ దగ్గర కూడా మనం కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.
అంతా ఉంటారు స్వామి.
అలాగే ఇప్పుడు మనం సౌందర్య గారు సొంత ఊరైతే ఇది, వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారిది ఇది.
ఇది
ఇప్పుడు అక్కడ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనేది కూడా మనం చూద్దాం. అలాగే ఆవిడ కట్టించిన స్కూల్ కానీ ఎక్కడ ఉంది ఏంటనేది కూడా చూద్దాం. దాంతోపాటు మన ఇప్పుడు ఈయన చెప్పినట్టు సౌందర్య గారు చనిపోయింది కూడా బెంగళూరులోనండి.
ఈ స్వామి అవును స్వామి.
అసలు చాలా మనం చింతించాల్సిన విషయం అది. ఆ ఆ ప్లేస్ కానివ్వండి, అది కూడా చూపిస్తాం మీకు. దాంతోపాటు ఆవిడ సమాధి కూడా ఉంది అక్కడ. ఆ సమాధిని కూడా మీకు త్వరలోనే ఒక వీడియోగా మీకు పొందుపరచడం అయితే జరుగుతుంది, మీకు మంచిగా చూపించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఇప్పుడు సౌందర్య గారు పుట్టి పెరిగిన ఇల్లుని అలాగే ఆ గుడి ఆ స్కూల్ కూడా చూద్దాం పదండి. ఫోటో కూడా వేసారండి.
ఫోటో ఉంది, అంత ఉంది.
ఇదిగోండి ఫోటో కూడా వేశారు సౌందర్య గారిది. సౌందర్య గారు ఫోటో వేశారు. ఈ స్కూలా ఇదంతా?
ఈ బిల్డింగ్ ఇస్తాను సార్.
ఇదంతా కూడా సౌందర్య గారు కట్టించిందేనా? కట్టించింది ఆవిడ సొంత డబ్బులతో కట్టించారు.
సొంత సొంత డబ్బులతోనే.
అప్పుడు ఎప్పటి నుంచి ఉందండి? ఆవిడ ఉండగానే కట్టించారా, తర్వాత కట్టించారా?
సినిమా ఫీల్డ్ పోయినాక ఉన్నట్టు ఉన్నట్లే
ఆవిడ ఉన్నప్పుడే, ఆవిడ సినిమా సినిమా ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత కట్టించారు.
ఫీల్డ్లో నడుస్తూ షూటింగ్ నడుస్తూ ఉండే అప్పుడు కట్టించింది.
ఆల్రెడీ ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరితో కొంచెం సమాచారం తీసుకున్నాం. పెద్ద ఆయన ఉన్నారు కదా, ముని వెంకటప్ప గారు, తెలుసా ఆయన?
చెప్పు చెప్పు.
ఆయనను రామచంద్రప్ప గారు, రామచంద్రప్పేనా, వాళ్ళిద్దరితో కూడా తీసుకున్నాం. వాళ్ళ పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు కొంత సమాచారం చెప్పారు. ఆవిడ పుట్టింది అంతా కూడా బెంగ బెంగళూరు అంట కదా.
ఇది బెంగళూరు పుట్టింది అయితే చదువుకో ఉండే చదువుకో ఉండే వాళ్ళప్పుడు డైరెక్టర్ వాళ్ళప్ప
వాళ్ళ వాళ్ళ నాన్నగారు డైరెక్టరా?
కన్నడ ఫిల్మ్ డైరెక్టర్. ఆ పరిచయం మీద
అయితే సౌందర్య గారికి సినీ ఇండస్ట్రీతో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచే సంబంధం ఉందండి. అంటే నేను అనుకోవడం ఏంటంటే సౌందర్య గారే వచ్చారేమో ఇండస్ట్రీలోకి అనుకుంటున్నాను, కానీ వాళ్ళ నాన్నగారు డైరెక్టర్ అంట.
సమ సమ అదే వాళ్ళప్ప డైరెక్టర్
వాళ్ళ నాన్నగారి గురించి సమాచారం కొంచెం తెలుసుకుందాం. ఆయన పేరేంటండి?
సత్యనారాయణరావు.
సత్యనారాయణరావు గారు. ఇది వాళ్ళ నాన్నగారి పేరు అది. ఆయన సినిమా డైరెక్టర్. ఏమేమి సినిమాలు తీసుంటారు ఏమైనా ఐడియా ఉందా?
తెలియదు, ఎవరు తీయడం మాకు జ్ఞాపకం లేదు.
ఏం తీశారు చెప్పండి కొంచెం ఆయన వాళ్ళ నాన్నగారి గురించి వివరాలు చెప్పండి.
మంచివాడు ఆయన, ఐటా మనిషి. డైరెక్ట్ కథ కథ రాస్తూ ఉండే ఇస్తూ ఉండే
ఓకే. సౌందర్య గారు సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళిన తర్వాత ఈ ఊరికి ఏమైనా వస్తూ ఉండేవారు అంటారా మీకు తెలిసి?
వస్తూ ఉండే వస్తూ ఉండే. మా ఇంటి పక్కన ఇల్లు పాత ఇంత చేస్తుండే ఇంట్లో వస్తూ ఉండే, మా ఇంటి పక్క ఇంటికి పోతా వస్తా పోతా ఉండే.
ఆహా, ఇంటి దగ్గరలోనేనా మీది? ఇప్పుడు ఇంటికి వెళ్ళి వస్తున్నాంలేండి.
అంత రిలేషన్ మా ఊరంతా రిలేషన్ ముప్పై ఉన్నాయి.
ఆవిడ వచ్చినప్పుడు మొత్తం ఊరందరూ కూడా, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళిన మనిషి కదా సౌందర్య గారు వచ్చారని ఊరందరూ కూడా వస్తూ ఉండేవారా, చేరేవారా?
అంతా శరీరంలో అంత మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్ ఇట్లా ఫ్రెండ్స్ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు.
ఎలా ఉండేవారు అటువంటి టైంలో?
మంచి పాపం మర్యాద, సొంత మర్యాద, నాకు అన్న పొన్న అక్క అంటా ఉండే మర్యాద, అంత విశ్వాసం పాపం.
సౌందర్య గారు బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళ ఏమన్నా? అంటే వరసలు పెట్టి పిలిచేవాళ్ళు.
మర్యాద మర్యాద చిన్న పెద్ద అన్న అక్క అంటా ఉండే మర్యాద, మంచి బిడ్డ.
అదే వరసలు ఎలా ఉంటే వాటిని పెట్టి అన్న అక్క అత్త మేనత్త ఇలాగే పిలుస్తూ ఉండేవారంట. వచ్చినప్పుడు కూడా బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళు అంట ఆవిడ ఉండగా కూడా. ఇప్పుడు గుడి కూడా ఏదో కట్టారని చెప్తున్నారండి
గుడి కట్టాలనుకోండి, ఆ దేవస్థానం అంతా తెచ్చి వాకి తెచ్చి వాకి తెచ్చింది, ఇనుపు వాకి తెచ్చింది దేవస్థానానికి.
దేవస్థానంకి.
ఇనుపు వాకి ఇనుపు వాకి డోర్లు తెచ్చింది తెచ్చింది.
గేట్లు ఇనుప వాకిలా.
కడదామనుకోండి పాపం మళ్ళీ పాప పైస పాపం
ఓకే. అంటే దేవస్థానం అయితే కట్టలేదు కానీ ఆ గుడి ఆ దేవస్థానం ఉంది కదండి, మన వినాయక స్వామిది టెంపుల్ ఒకటి ఉంది.
డోర్లు
ఆ వినాయక స్వామి టెంపుల్ దగ్గర అక్కడ అగ్ని
ఈశ్వర ఈశ్వరుని దేవస్థానానికి డోర్లు
ఆ ఇనుప గేట్లు అయితే ఇచ్చారంట. ఆ దేవస్థానం కూడా మళ్ళీ పునర్నిర్మాణానికి ఆవిడ కృషి చేస్తానని కూడా అనుకున్నారు. కానీ ఈ లోపే కొంచెం ఆవిడ ఇలా చనిపోయారని ఈయన కూడా మనం చెప్పడం అయితే జరుగుతుంది.
పాపం మళ్ళీ పాపం అట్లా అట్లా
ఇది తర్వాత కాలంలో ఉపయోగించుకుంటున్నారు కదా స్కూలు. వాళ్ళ భర్త గారు వాళ్ళ యజమానుడు ఉన్నారు కదా, ఆయన వస్తూ ఉండ ఉంటారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళ పెద్దోళ్ళు.
వస్తా వస్తా మొన్న వచ్చింది, మొన్న వచ్చి తీసుకొని ఫంక్షన్ చేసి అంతా మొన్న పెట్టింది క్యాపిటల్ అందుకే పెద్దవాళ్ళకి అందుకే
అదే మెడికల్ క్యాంపులు కూడా పెడతా ఉంటారంట కదా పిల్లలకా లేకపోతే పెద్దోళ్ళకి కూడా? అందరికీ అందరికీ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తూ ఉంటారు
మెడికల్ క్యాంటీన్, చిన్న బుక్లు పెన్లు బుక్లు బట్టలు అంతా ఫ్రీగా ఇచ్చే చేసిపోయా.
పిల్లలకే.
చిన్న వాళ్ళకి బట్టలు అంతా వస్తా ఇస్తా ఇస్తా ఇస్తారు.
అంటే సంవత్సరం సంవత్సరం వచ్చి ఇస్తారా? స్కూల్ స్టార్ట్ అవగానే వచ్చి వీళ్ళకి పుస్తకాలు బట్టలు.
ఎప్పుడో టైంలో వస్తారో తీసి బిల్డింగ్ అంతా చూపిస్తారు. ఎన్నో పెద్ద అంతా ఏం కాయలు అన్నీ చెకప్ చేస్తారు.
మెడికల్ క్యాంపులు చేస్తూ ఉంటారు సంవత్సరం సంవత్సరం.
వస్తారు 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 వస్తారు
అలాగే పిల్లలకి పుస్తకాలు, బట్టలు అవి కూడా సంవత్సరం సంవత్సరం వచ్చి ఇస్తూ ఉంటారంట.
ఇస్తారు. మెడికల్ మెడికల్ కాలేజీకి వస్తారు డాక్టర్లు, ఏం కాయ చెక్ చెక్ చేస్తారు, వస్తారు.
ఓకే, అంటే సౌందర్య గారి పేరు మీద కూడా ఏదో ట్రస్ట్ లాగా పెట్టుంటారు వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కూడా.
ఉంది ఉంది టెస్ట్ టెస్ట్ బెంగళూరులో ఉంది.
ఆయన ఆయన అయితే మంచి సోషల్ సర్వీస్ అయితే చేస్తున్నారనమాట. సౌందర్య గారి పేరుతో అయితే మంచి మంచి సేవా కార్యక్రమం.
ఆడ స్కూల్ ఉంది, బెంగళూరు స్కూల్ ఉంది అంట. ఆడ ఏమి ఉన్నారంట వాళ్ళకంతా బట్టలు భోజనం అంతా ఫ్రీ హాస్టల్ అక్కడ సొంతపేటలో.
సౌందర్య గారి పేరు మీద స్కూల్ కూడా కట్టించారు, అక్కడ ఉందా?
అట్లా అట్లా మేము చూపించలే అట్లా అని చెప్పినారు అంటారు.
ఓకే, ఇదే అనమాట అండి సౌందర్య గారు కట్టించారని చెప్తున్నారు కదా ఆ స్కూలు. అదిగోండి ఆ బిల్డింగ్. అలాగే ఇదంతా కూడా గవర్నమెంట్ పాఠశాల. ఈ గవర్నమెంట్ పాఠశాలలో ఈ మొజాయిక్ అనే ఒక కంపెనీ వాళ్ళు, అలాగే సెహగల్ ఫౌండేషన్ అనేది ఈ ఫౌండేషన్ తరపున అయితే దీన్ని రెనోవేషన్ చేయడం జరిగింది. అలాగే సౌందర్య గారు కట్టించిన పాఠశాల ఏదైతే ఉందో దాన్ని రెనోవేషన్ నిమిత్తంగా కొంత అమౌంట్ కూడా వాళ్ళ హస్బెండ్ కూడా రీసెంట్గా ఇవ్వడం జరిగిందంట. అలాగే పిల్లలు సంవత్సరం సంవత్సరం కూడా ఈ స్కూల్లో చదివే పిల్లలకి బట్టలు కానివ్వండి, ఆ బుక్స్ కానివ్వండి, సంవత్సరం సంవత్సరం వచ్చి వాళ్ళ హస్బెండ్ ఇస్తూ ఉంటారని చెప్పి ఈ లోకల్ వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగింది. ఓకేనా, ఇదే అనమాట అండి స్కూల్ అయితే. ఈ స్కూల్ కూడా డెవలప్ చేశారు. ఇవన్నీ ఈ సమాచారాన్ని అంతా కూడా మీకు అందించాము. ఎలా అయితే కాళ్ళు ఈడ్చుకుంటూ సౌందర్య గారు ఇల్లు ఎక్కడుంది అని వెతుక్కుంటూ మనం అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఆ ఇంట్లోకి వెళ్ళడానికి కానీ, ఆ ఇంట్లో షూట్ చేయడానికి కానీ, ఆ ఇంట్లో ప్రస్తుతం ఉంటున్న వాళ్ళు మనకి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఎంతోమంది తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు, అలాగే తెలుగు వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. కాబట్టి షూట్ చేయడానికి మేము ఒప్పుకోము, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటూ వాళ్ళ ఇబ్బందిని అయితే వాళ్ళు వెలిపుచ్చారు. దాంతో సరే ఇల్లు లోపల నుంచి అయితే షూట్ చేయకుండా బయట నుంచి అయితే కొంచెం ఇలా చూపిస్తాము మా వీక్షకుల కోసం అని చెప్పి చిన్నగా షూట్ చేసుకుని అయితే మనం ఇక్కడ నుండి బయలుదేరడం జరిగింది. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దీంతోపాటు సౌందర్య గారి సమాధి కానివ్వండి, ఆవిడ చనిపోయిన ప్లేస్ కానివ్వండి, ఆవిడ బెంగళూరులో కొనుక్కున్నటువంటి ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరలో వీడియోలుగా కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే మన ఛానల్లో ఈ మధ్య వీడియోలు రాలేదు కాబట్టి కొంత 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 మేరకు మన ఛానల్ వెనకబడే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని అయితే మంచిగా లైక్ చేయండి, చూసిన వాళ్ళు చూసినట్టు ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి అయితే షేర్ చేయండి. Thank you అండి, thank you for watching.